హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. నేను ఈరోజు చేసే video simple and delicious chicken curry అనేది చేస్తున్నానండి ఈరోజు నేను. అయితే ఇది చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎవరైనా కూడా చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ వేలో ఇది ప్రిపేర్ చేయొచ్చు. అయితే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే నా ఛానల్లో ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావడానికి పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కండి. అలాగే నేను చేసే ప్రతి వీడియోకి మీరు చూసిన వారు తప్పకుండా కామెంట్లో పెట్టండి. ఈ వీడియో ఎలా వచ్చింది అనేది కూడా మీకు నచ్చితే కామెంట్లో పెట్టి ఎలా ఉంది మీరు కూడా ట్రై చేసి ఒకసారి అయితే తప్పకుండా చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకుని ఇందులోకి వాటర్ వేసుకుని 2-3 సార్లు అనేది నేను బాగా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. నీళ్ళు అనేది లేకుండా బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ కడాయి పెట్టుకొని ఇందులోకి 2-3 స్పూన్ల ఆయిల్ అనేది ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాక ఇక్కడ 2 బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాను. ఈ బిర్యానీ ఆకులు కొంచెం వేసుకున్నాక ఇక్కడ నేను ఒక కప్పు వరకు ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఇలా సన్నగా కట్ చేసినవి, ఇలా సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకున్నాక ఆనియన్స్ కొంచెం తొందరగా వేగడానికి కొంచెం ఉప్పు కూడా నేను ఇందులోకి వేసుకుంటున్నానండి. ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా ఆనియన్స్ అనేది తొందరగా బాగా వేగుతాయి. అందుకని ఇలా కొంచెం ఆనియన్ అనే సాల్ట్ అనేది ముందుగానే ఆనియన్లో వేసుకున్నాను. అయితే ఇక్కడ ఒక 2-3 గ్రీన్ చిల్లీస్ చీలికలు కూడా వేసుకున్నానండి. పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాను. పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా బాగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్నాక ఇందులోకి నేను ఒక చిన్న ఇప్పుడు ఈ స్పూన్ చూపిస్తున్నానండి. ఈ స్పూన్తో నేను కొంచెం పసుపు అనేది వేసుకుంటున్నాను. పసుపు వేయడం వల్ల ముందుగానే కర్రీస్ అనేది బాగా కలర్, అదే బాగా మంచి కలర్లోకి వస్తాయండి. అందుకని నేను ముందుగానే ఆయిల్లోనే వేసుకుంటున్నాను.
ఇది కూడా పసుపు బాగా ఇలా కలుపుకున్నాక మనం ముందే వేయించి ఇక్కడ నేను 2 మీడియం సైజు టమోటాలు తీసుకున్నానండి. అవి కూడా కట్ చేసి వేసుకున్నాక ఇక్కడ ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నేను ముందే బాగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ కూడా ఇలా వేసేసుకోవాలండి. చికెన్ వేసుకున్నాక ఇలా మొత్తం అంతా బాగా కలిసిపోయేలా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెను చూడండి, బాగా ముక్కలకంతా మసాలా అంతా బాగా పట్టి అంతా ఉంది కదా. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసేయాలి. ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు మూత పెట్టేయాలండి, స్లో ఫ్లేమ్లో పెట్టి. ఆ తర్వాత తీసి చూస్తే వేడికి చికెన్లో నుంచి నీళ్ళు అనేది ఊరి ఉంటుంది. ఇప్పుడు అంతా బాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్లోకి 2-3 స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెము ధనియా పౌడర్ కూడా వేసుకోవాలండి. 2 స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి నేను. అలాగే మనము ముందుగానే ఆనియన్స్లో ముందుగానే కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇక్కడ కూడా రుచికి సరిపడా చూసి ఉప్పు వేసుకుంటే మంచిదండి. ఉప్పు మరీ ఎక్కువ అనేది లేకుండా. ఇప్పుడు అన్ని స్పైసెస్ యాడ్ చేశాక మనం అంతా కూడా చికెన్కి బాగా పట్టేలాగా బాగా హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు నేను సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఇందులో పైన వేసుకుంటున్నానండి. ఇలా కొత్తిమీర వేసుకున్నాక ఆ తర్వాత ఫ్రెష్ కర్రీ లీవ్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. అలాగే పుదీనా కూడా వేసుకోవచ్చు అన్నీ ఉంటే. ఇవన్నీ ఈ రెండు వేసుకున్నాక ఇలా బాగా అంతా చికెన్ అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మరి కొంచెం సేపు మూత పెట్టేయాలండి. ఒక 5 నుంచి 6 మినిట్స్ వరకు మూత పెట్టేయాలి. ఇప్పుడు 6 మినిట్స్ తర్వాత మూత తీసి చూసాక చూడండి, ఇలా చికెన్ అయితే కొంచెం ఉడికి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కోసం నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి ఇందులోకి.
ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని చికెన్ అంతా బాగా ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక 15 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టి చికెన్ అనేది ఉడికించాలి. ఇప్పుడు చికెన్ కొంచెం బాగా ఉడికింటుందండి, దగ్గర పడి ఉంటుంది. చికెన్ ఉడికి కర్రీ గ్రేవీ అనేది బాగా దగ్గర పడి ఉంటుందండి. చూసారు కదా, గ్రేవీ ఇలా ఇంతుంటే సరిపోతుంది. ఇప్పుడు మరీ మూత పెట్టేసి ఉడికించాలండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ అనేది మనకు బాగా పైకి తేలింది కదా, చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం వేడివేడిగా సర్వ్ చేసుకుంటే పైన కొంచెం కొత్తిమీర వేసుకునేసి కలిపేసుకొని దింపేసుకుంటే simple and delicious chicken curry ready అయిపోతుందండి. వేడి వేడిగా సర్వ్ చేసుకోండి చపాతీ, పూరి, దోశలోకి చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా చేయొచ్చు. మీరు కూడా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thanks for watching my channel.